ఓం నమశ్శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి శుక్రవారం రోజు అన్నమాట వీడియో వచ్చేసి. ఇంకా ఈరోజు ఏమంటే మాఘమాసం స్టార్ట్ అయింది కదా, నేను వచ్చేసి మాఘ మాఘ స్నానాలు అయితే చేస్తానన్నమాట. ఇది వచ్చేసి నేను చేయబట్టి నాలుగో సంవత్సరం అండి. మూడు సంవత్సరాలు పూర్తిగా చేసినాను. ఇది వచ్చేసి నాలుగో సంవత్సరము. ఇంకా మొదటి రోజు అనమాట, గురువారం నుంచి స్టార్ట్. నేనేమంటే శుక్రవారం నుంచి కా స్టార్ట్ చేసినాను. ఇంకా ఇంట్లో అయితే కలశం పెట్టుకొని ఇంటి ముందర కూడా దీపాలు అయితే పెట్టేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళిపోయినాను అనమాట, శివాలయానికి. ఇంకా గుడి ముందర కూడా దీపం పెట్టుకొని శివయ్యని అయితే దర్శించుకొని ఆ తర్వాత ఇంకా వెనకాల నా నాగులకి, ఆ తర్వాత బిలిబిత్రి చెట్టుకు కూడా దీపం దీపం అయితే పెట్టేసుకొని ఇంటికి కూడా వచ్చేసినాను అనమాట. చూస్తున్నారు కదా, అయ్యప్ప గుడిలో శివస్వాములందరూ కూడా భజన భజన అయితే చేస్తూ ఉన్నారనమాట.
హ్యాపీగా అనిపించింది.
ఫస్ట్ డే కాబట్టి కొద్దిగా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా ఇంటికి రాగానే హర్షి పాపకు వచ్చేసి పాస్తా చేసినాను. ఇంకా ఈరోజు ఏమంటే ఇంకా హర్షి పాపకి ఏమంటే పాస్తా చేసి మనింది. ఆ రోజు ఫ్రైడే ఏమో కొంచెం బంద్ అయితే ఉన్నిందంట. ఇంకా అందుకోసం అనేసి స్కూల్కి అయితే వెళ్ళలేదనమాట. ఇంకా హర్షి పాప కోసం అని పాస్తా చేసింది. నేను ఎట్లా చేస్తానని చాలా బాగుంటుందంటే తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పాస్తా అనేది చాలా రకాలుగా ఉంటుంది. నాకు ఈ పాస్తా అయితే ఇష్టం అనమాట. కొన్ని నీళ్ళు నీళ్ళు అయితే వేసుకొని కొద్దిగా కల్లుప్పు, కొద్దిగా నూనె అయితే వేసుకోవాలన్నమాట. ఆయిల్ ఎందుకు వేసుకోవాలంటే ఇది ఉడికిపోయినాక మనం ముద్దగా అయిపోకుండా పొడి పొడిగా అంటే విడి విడిపోతాయి అన్నమాట ఆయిల్ వేయడం వల్ల. చూస్తున్నారు కదా, ఇట్లా బాగా కలిపేసుకొని బాగా ఒక టూ సెకండ్స్ కంతా ఉడికిపోతుందండి. పెద్ద పెద్ద ఎక్కువ అంటే మ్యాగీ అని సేపే అనమాట. మనం చూస్తున్నారు కదా, ఇంకా ఇట్లా వచ్చేసి హోల్స్ ఉన్న గిన్నెలోకి అయితే వేసుకొని నీళ్ళని వడగట్టుకోవాలి. ముందుగా నాలుగు టమోటాలు, రెండు ఎర్రగడ్డలు, కొంచెం కరివేపాకు అనమాట. ఇంకా ఇవన్నీ కూడా టమోటాలు ఎక్కువ బాగా మాగిన వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా నూనె సాసులు అయితే వేసుకున్నాను. ఇది వచ్చేసి గరం మసాలా, ధనియాల కారపొడి, పసుపు, ధనియాల పొడి అనమాట. ఇంకా మనం కావలసినంత వేసుకోవాలండి, మనం ఎంత క్వాంటిటీ చేస్తున్నామో అంత. ఇంకా ఆఫ్టర్నూన్ కూడా హర్షి పాప కోసం అనేసి కొద్దిగా ఎక్కువే చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, నూనె, సాసులు, ఎర్రగడ్డ, కరివేపాకు ఇవన్నీ కూడా దూరగా నూనెలో అయితే మనకు వేగాలన్నమాట. బాగా వేగే వేగించుకొని ఆ తర్వాత నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇంతకుముందు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇంట్లో చేసుకునేదాన్ని, కానీ ఇప్పుడైతే అసలు టైం అయితే కుదరడం లేదనమాట. ఇంకా అందుకని ప్యాకెట్లు తెచ్చుకున్నాను. ఖచ్చితంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో ఉంటే చాలా బెనిఫిట్ అనమాట. ఏదైనా కర్రీస్ ఏమైనా చేయాలన్నా కూడా త్వరగా చేసుకునేయచ్చు. ఇంకా కొద్దిగా అంటే ఫైవ్ రూపీస్ ప్యాకెట్ ఒకటైతే వేసుకున్నాను, సరిపోతుంది అనమాట. ఇంకా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన వెళ్ళేంత వరకు బాగా దూరగా వేయించుకోవాలంటే ఎక్కడ కూడా మార్చకూడదు. దీంట్లో కావాలంటే మీరు క్యారెట్, క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. అది ఇంకొక రకంగా చేస్తారు, దాన్ని కూడా ఈసారి ఎప్పుడైనా చేసి చూపిస్తాను. అది కూడా చాలా బాగుంటుందన్నమాట. నేను ఒక మూడు రకాలుగా చేస్తానన్నమాట పాస్తా అనేది. ఇది ఒక రకము. ఆ తర్వాత సూపి సూప్గా ఉంటుందన్నమాట, అంటే మ్యాగీ మాదిరిగా ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుందన్నమాట.
ఇంకా ఇక్కడ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగినాక బాగా కట్ మాగిన టమోటాలు నాలుగైతే తీసుకున్నాను కదా, ఈ నాలుగు టమోటాలు కూడా దాంట్లోకి వేసేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందన్నమాట ఈ ఫ్రై అనేది, I mean pasta అనేది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది అమ్మ ఏదో చేసేదన్నమాట చిన్నప్పుడు, మేము మాకు బాగా పెట్టేదన్నమాట. ఏమంటే అంటే ఎక్కువ నేనైతే మైదా పాస్తా అంటే మైదానే అండి. అంటే ఏం రోజు వారానికి ఒకసారి కాదు, నెలకు ఒకటి రెండు సార్లు అయితే చేసి ఇచ్చేదన్నమాట సండే టైము. ఇంకా హర్షి పాప కూడా చాలా ఇష్టం అన్నమాట ఈ పాస్తా అనేది. ఒక ఫైవ్ మినిట్స్ అనేది లిటర్ క్లోజ్ చేసి పెట్టుకొని బాగా టమోటాలు అయితే ఉడికి ఉడికించుకోవాలన్నమాట. ఈ పాస్తాకి ఏమంటే టమాటాలు బాగా ఉడికితేనే బాగుంటుంది. చూస్తున్నారు కదా, కారపొడి, ధనియాల పొడి, గరం మసాలా, సాల్ట్, పసుపు అంతే అన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా కావాలంటే పెప్పర్ కూడా వేసుకోవచ్చు, నేనేం పెప్పర్ వేయను అనమాట. ఇది బాగా ఇట్లా బాగా వేయించేసుకున్నాక బాగా అంటే కొంచెం అడుగు అనేది అంటేస్తుంది అనమాట. కొంచెం సిమ్లో పెట్టుకొని మనం బాగా వేయించుకోవాలన్నమాట. ఈ పౌడర్ అంతా అంటే మనం పౌడర్ అన్నీ వేసినాం కదా, అవన్నీ కూడా బాగా వేయించుకొని పక్కన ఉడికి పెట్టుకున్న పాస్తా ఎత్తి తీసుకొని వచ్చి వేసేసేయాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. ముఖ్యంగా చిన్నపిల్లలకు కూడా స్నాక్స్ కంటే కొంచెం స్పైస్ తగ్గించి చేసుకున్నామంటే సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట ఈ పాస్తా అనేది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా చాలామంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మనం ఒక లైక్ ఇవ్వడం వల్ల మీరు మన వీడియోస్ అనేది చాలా మందికి రీచ్ అయితే అవుతుంది. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బాగా ఉడికి పెట్టుకున్న పాస్తా అన్నమాట. ఇంకా ఇక్కడ కచ్చుకొని ఉన్నట్లుంది కానీ మనం చేతితో జస్ట్ అట్లా విడదీసేసినామంటే చూడండి, చూస్తున్నారు కదా, ఇట్లా మనకు పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట ఆయిల్ వేయడం వల్ల. ఇంకా ఆయిల్ కన్నా వేయకపోయినా మనకు సేమ్ ఇట్లా ముద్ద మాదిరిగా అయిపోతుంది అనమాట. అసలు ఏం అంటే షేప్లెస్ ముద్ద ముద్దగా అయిపోతుంది, అస్సలు బాగుండదు అనమాట. చూసారా, ఇలా మనం స్మూత్గా అట్లా అనేసినామంటే అన్ని ఒకదానికి తర్వాత ఒకటి విడుచుకొని అయితే వచ్చేస్తాయి. మనం ఇంకా కలిపినప్పుడు మనము ఎంతన్నా మిక్స్ చేయండి, ఆయిల్ వేయడం వల్ల మనము ముద్ద అనేది అవ్వదన్నమాట. ఎందుకంటే మనం పర్ఫెక్ట్గా ఉడకబెట్టుకోవాలన్నమాట. మనం కొంచెం లేట్ చేసినా కూడా, కొంచెం కేర్లెస్గా ఉన్నా కూడా ముద్ద అయిపోతుంది అనమాట ఈ పాస్తా అనేది. కాబట్టి ఖచ్చితంగా దగ్గరుండి మనము జస్ట్ ఉడికిపడిందంటే చాలన్నమాట. వేడి నీళ్ళల్లో మనం నీళ్ళు కాంచుకున్నా వేసుకోవచ్చు, లేదంటే అంత కలిపైనా పెట్టుకోవచ్చు. ఇంకా ఇదంతా కూడా మనం పాస్తా వేసేసినాం కదా, ఇప్పుడు బాగా నీట్గా మనము ప్ల ప్లక్కర్ పట్టుకొని నీట్గా అయితే కలుపుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు కూడా నేను మార్నింగ్ అయితే వీడియో అనేది చేస్తున్నాను అనమాట. ఆఫ్టర్నూన్ అంటే పదకొండు గంటలకు చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు కూడా నాకైతే చూస్తుంటే నోట్లో నీళ్ళు నీళ్ళు అయితే ఊరుతున్నాయి అన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంతగా ఎందుకు చెప్తున్నానంటే అంత టేస్టీగా ఉంటుంది ఈ పాస్తా అనేది. చాలా ఈజీగా కూడా అయిపోతుంది. జస్ట్ మనకు ఇంట్లో పాస్తా ఉంటే సరిపోతుంది. ఇంకా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో వేసుకోవచ్చు. కావాలంటే క్యాప్సికమ్ కూడా వేసుకుంటే క్యాప్సికమ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. దీంట్లోకి క్యారెట్ కూడా వేసుకోవచ్చు. ఇంకా దీంట్లోకి మీరేమంటే టమోటో సాస్ కూడా వేసేయచ్చు అనమాట. చాలా మందికి టమాటో సాస్ ఇష్టం ఉంటుంది, కొందరికి ఇష్టం ఉండదు. టమోటాలు కూడా ఎక్కువ వేసినాం కాబట్టి మేము తినేటప్పుడు అయితే వేసుకుంటాం అనమాట టమాటో సాస్, ఇప్పుడైతే వేసుకోము. కాబట్టి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో తింటారు కదా ఏదైనా ఫుడ్, కానీ మేమైతే ఈ స్టైల్లో తింటాం అనమాట.
చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనము ఓ టూ సెకండ్స్ అట్లా లిడ్ అనేది క్లోజ్ చేసుకోవాలన్నమాట. అంటే మనం కొత్తిమీర ఫ్రిడ్జ్లో ఇంకా తీసి కట్ చేసుకునేంత వరకు అనమాట. ఆ తర్వాత కొత్తిమీర అంతా వేసేసుకొని ఇంకా టూ సెకండ్స్ అనేది ఊరికే అట్లా అలా కలుపుకునేసినామంటే ఇంకా ఈ పాస్తా అనేది రెడీ అయిపోతుంది అనమాట. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కానీ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూస్తున్నారు కదా, కొత్తిమీర అయితే వేసేసుకున్నాను. పుదీనా ఏం అవసరం లేదండి, జస్ట్ ఓన్లీ కొత్తిమీర ఒక్కటి వేసుకుంటే చాలు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ చూస్తున్నారు కదా, ఈ కొత్తిమీర కూడా మనం బాగా ఉడకనవసరం అయితే లేదనమాట. జస్ట్ అట్లా వేడికి పడితే కూడా మనకు ఈ పాస్తా అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఏమంటే పిల్లలు పెట్టేటప్పుడు కొంచెం స్పైసెస్ తగ్గించి దీంట్లోకి టమోటా సాస్ అనేది వేసేసుకోండి. ఎందుకంటే పిల్లలు తింటారు కదా, కొంచెం స్పైసీ స్పైసీగా అనిపిస్తుంది అన్నట్టుగా ఉంటే. ఈసారి ఎప్పుడైనా హర్షి పాప కోసం కొద్దిగా చేస్తానంటే మార్నింగ్ టిఫిన్ కోసము, అప్పుడైతే నేను చేసి చూపిస్తాను హర్షి పాపకి ఎట్లా చేస్తాను. దీంట్లోకి ఎగ్గు కూడా కలుపుకునే వాళ్ళు ఉంటారనమాట. మీ ఇష్టం, ఎగ్గు కలుపుకోవాలంటే మనం సపరేట్గా ఎగ్గును అనేది వేయించుకోవాలన్నమాట. దీంట్లోకి వేయకూడదు, కొంచెం ఏమంటారు నీసు స్మెల్ వచ్చేస్తుంది అనమాట మనం మీకు ఎగ్గు దీంట్లోకి వేయడం వల్ల. ఇంకా అందుకోసం అనేసి ఇంకా శ్రావణ మాసం అంటే శ్రావణ మాసం మాఘమాసం అనేది స్టార్ట్ అయ్యింది కాబట్టి ఇంకైతే ఎగ్గు కలప కలపము మనం అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, టేస్టీ టేస్టీ అయినా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇలా లెమన్ పిండుకొని టమోటా కచ్చప్ వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చిన్న పెద్ద ఎవ్వరు లేరనమాట, అందరూ కూడా ఫిదా అయిపోతారనమాట ఈ పాస్తాక్ అనేది. చూస్తున్నారు కదా, ఇలా వేసి ఇంకా హర్షి పాపకి నేను మన నోట్లో పెట్టేసరికి అదైతే సూపర్గా అనిపించింది అంటే చాలా బాగుంది మమ్మీ అనేసి ఆఫ్టర్నూన్ కూడా అడిగింది అనమాట, ఇదే కావాలనేసి. దానికి ఇంకా అదే పనిగా ఆఫ్టర్నూన్ కూడా కానీ ఇంకా చేస్తున్నాను అనమాట. ఇంకా అత్తమ్మ అయితే లేదు, గుడికి అయితే వెళ్ళునింది. ఇంకా చూస్తున్నారు కదా, ఒక్క స్పూన్ పెట్టినాను అనమాట. ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది మమ్మీ అనేసి అనింది అనమాట. ఇంక అంతేనండి, ఈ వీడియో అయితే ఇంతట్లయితే ఎండ్ అయితే చేస్తున్నాను. అన్నట్టు ఇలా తినిపించేటప్పుడు మీషో నుంచి అయితే పార్సల్ అయితే వచ్చిందనమాట. ఏమి అంటే ఈ ఏమంటే ఇంకా ఇక మాఘ మాఘమాసం అయితే స్నానం అంటే మొదలు చేస్తున్నాను కదా, ఇంకా డైలీ కూడా నేను శివాలయానికి వెళ్ళి దీపం పెట్టుకొని వస్తానన్నమాట మార్నింగ్ టైము. ఇంకా అందుకోసం అనేసి నేనైతే బుడ్డ ఒత్తులు అయితే తీసుకున్నాను అనమాట. బుడ్డ ఒత్తులు ఏమంటే ఇంకా శివాలయంలో దీపం పెట్టు పెట్టుకోవడానికి అనేసి. ఇంకా ఇది ఇది వచ్చేసి మీషోలో తీసుకున్నాను. దీని లింక్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, తీసుకోండి. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. నేను ఏమనుకున్నాను ఫస్ట్ టైం అనమాట ఇలా పూజకు కావాల్సింది తెప్పించింది. అంటే ఒత్తులు ఒత్తుల నుంచి అయితే చాలా బాగున్నాయి. మొత్తం వచ్చేసి వెయ్యిన్ని నూరు ఒత్తులు అయితే ఉంటాయంట. నేను తీసుకున్నప్పుడు అక్కడ రాసి ఉన్నింది అనమాట. క్వాలిటీ కూడా బాగుంది అనమాట. అంటే క్వాలిటీ అంటే నేను ఏమైనా తక్కువ క్వాలిటీగా వస్తుందేమో అంటే స్ట్రాంగ్గా లేకోకుండా వస్తుంది అనుకున్నాను. లేదండి, నిజంగా చాలా అంటే చాలా బాగుందన్నమాట. తప్పకుండా మీరు కూడా కావాలి, మేము పూజ అంటే గుడ్ టెంపుల్కి వెళ్ళే వాళ్ళు కావాలని అనుకుంటే తీసుకోండి. నేను నాకేమంటే ఈ ఇంకా ఈ ఈ మంత్లోని ఇంకా ఏమంటారు గుడికి అయితే వెళ్తాను. ఏ గుడికంటే చోడేశ్వరమ్మ గుడికి అయితే నిమ్మపండు దీపాలు పెట్ట పెట్టాలనుకుంటూ ఉన్నాను. ఇంకా అప్పుడైతే వెళ్తాను అనమాట. అప్పుడు వెళ్ళినప్పుడు నేను ఖచ్చితంగా నాకు బుడ్డొత్తులు అనేది ఉండనే ఉండాలన్నమాట నిమ్మపండు దీపంలో పెట్టడానికని. చూస్తున్నారు కదా, ఇది స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎంత లావు ఉందో నిజంగా చాలా గట్టిగా అనిపిస్తుంది. ఇంకా అన్నీ కూడా నేను ఒక రెండు దొత్తులు ఇలా ఇలా ప్రెస్ చేసి ఇంకా గిన్నెలోకి వేసి నూనె అయితే వేసి పెట్టుకునేస్తాను అనమాట. ఇలా ప్రెస్ చేయడం వల్ల ఏమంటే మనం ఒత్తి తీసుకున్నప్పుడు కరెక్ట్గా రెండుగా వస్తాయన్నమాట. ఇట్లా నలిపి తీసుకోవడం వల్ల అన్నీ ఇట్లా నలిపి నలిపి డబ్బాలకు వేసుకుంటాను. ఇంకా మనం నూనె వేసి పెట్టినామంటే మొత్తం నేను గుళ్ళో వచ్చేసి శివాలయం ముందర ఒకటి, నవగ్రహాల దగ్గర ఒకటి, ఇంకా నాగల దగ్గర ఒకటి, బిలిబిత్ర చెట్టు కింద అయితే ఒకటి దీపం పెడతాను అనమాట. ఇంకా అంతేనండి, ఈ వీడియో అయితే ఇంతట్లో అయితే ఎండ్ చేస్తున్నాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.